నమస్తే. sompu అనేది చాలామంది ఆహారంలో, స్వీట్స్లో తింటూ ఉంటారు. ముఖ్యంగా మన వంటకాల్లో సోంపుని చేర్చుకోవడం వలన మన జీర్ణక్రియకి ఎంతో ఉపకారంగా ఉంటుంది. ఈ సోంపులో విటమిన్ ఏ, సి, సోంపులో calcium, potassium, zinc, iron, magnesium, fibre అన్నీ ఉంటాయి. ఈ పొటాషియం ఉండటం వలన మనకి ఈ రక్తపోటు, బీపీని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని వివాహాల్లో లేకపోతే రెస్టారెంట్లోకి వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల కంపల్సరీ అక్కడ మనకి స్వీట్తో ఉన్న sompu, మామూలు sompu అక్కడ పెడుతూ ఉంటారు. చాలామంది అప్పుడు నోట్లో వేసుకు ఉంటారు. అంతేకాదు, మనం ఇంట్లో కూడా ప్రతిరోజు భోంచేసిన తర్వాత 4 పలుకులు నోట్లో వేసుకోవడం వలన మంచి మౌత్ ఫ్రెషనర్గా కూడా ఉపయోగపడుతుంది. రక్తహీనత ఉన్న వారికి కూడా ఈ sompu చాలా మంచిది. ఇది పొడి చేసుకొని నీళ్ళల్లో కలుపుకొని తాగడం కూడా చాలా మంచిది. ఎక్కువ మంది గ్యాస్తో బాధపడుతూ ఉంటారు. అది మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనము లేట్ అయినప్పుడు, ఈ గ్యాస్తో బాధపడినప్పుడు ఈ sompu పొడి కానీ sompu కానీ నమలడం వలన రిలీఫ్ ఇస్తుందన్నమాట. ఈ సోంపులో అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మనం ఆహారంలో దీన్ని చేర్చుకోవచ్చు. ముఖ్యంగా మనం శనగలు, బఠానీ, రాజ్మా ఇలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు కంపల్సరీ జీలకర్రతో పాటు ఈ సోంపును కూడా మనం ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న సోంపుని ఎందుకు మనం మానివేయడం? మన ఆహారంలో తప్పనిసరిగా చేర్చుకోండి. ఈ sompu గింజల్ని నైట్ నీళ్ళల్లో వేసి నానబెట్టి ప్రొద్దుటే తాగితే కడుపులో మంటగా ఉందని కొంతమంది అంటూ ఉంటారు. ఈ కడుపు మంట కూడా తగ్గుతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.